నేనే చెప్పా పర్సనల్గా, మా నాన్న మాకు చెప్పలేదు.
माता की, भारत माता की, भारत माता की।
ఓకే. పెద్దలు మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా మనకి ఈయనకి సీట్, మన రవి గారికి సీట్ అలాట్ చేసి మనకు తెలిసిందే. ఇప్పుడు మా ఆంధ్రదేశంలో ఒక మూడు పార్టీలు కలిస్తే తప్ప అరాచక ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, మరి ముఖ్యంగా స్థానికంగా ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం ఎదుర్కొనాలంటే మనం ఈ జాతీయ పార్టీలు అలాగే రీజనల్ పార్టీస్ కూడా ఉమ్మడిగా మనం యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరి ముఖ్యంగా రవి గారిని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత బందర్ ప్రజలకు ఉంది. కారణం, నేను మనం చూసాను వీడియో, రవి గారు కూడా మాట్లాడుతూ చూస్తాను. ఒక చిన్న చిన్న కుర్రోళ్ళు, 20-22 కుర్రోళ్ళు రవి గారి బ్యానర్స్ అన్ని వరుస నుంచి చించుకుంటూ వెళ్ళిపోయారు. ఈ సంస్కృతి నేను ఎక్కడ చూడలే. ఎవరు బ్యానర్లు వేసుకుంటారు, ఎవరు పార్టీ వాళ్ళు తీసుకుంటారు, ఎవరు సిద్ధాంతాలు చెప్పుకుంటారు, ఎవరు ఓట్లు అడుగుకుంటారు. బట్ ఇంకో పార్టీ బ్యానర్స్పై తొలగించాలని, ఇంకో పార్టీ ఇంకో అభ్యర్థి ని డిఫెండ్ చేయాలని, ఇంకో అభ్యర్థిని మానసికంగా ఈ విధంగా చేయడం ద్వారా కొంచెం మనం సఫర్ చేయాలని ఒక వింత ప్రవర్తన, ఒక రాక్షస క్రీడ బందలో జరుగుతుంది చూస్తున్నాం. బందలో మిగిలిన లేదు, ప్రభుత్వ భూములన్నీ కబ్జా అయిపోయినాయి. మనకి ఉపాధి కల్పించే అనేక రకాలైన పరిశ్రమలు కూడా వెళ్ళిపోయినాయి, కొత్త పరిశ్రమలు లేవు. రవి గారు ఆ రోజున లాస్ట్ ఆయన దిగిపోవడానికి ఒక సంవత్సరం ముందు ఏదైతే పోర్టు ఆయన కార్యక్రమం చేసి అది చేశారో ఇవాటికి ఆ పని అక్కడి దాకా అయింది. ఇంచుత్తు ముందు కూడా వెళ్ళలేని పరిస్థితి. నేను చూస్తున్నా కొంచెం యాక్టివ్గా, మనం ఈ మధ్యన కొంచెం యాక్టివ్గా ఉన్న పాలిటిక్స్లో నేను ప్రతిరోజు ప్రతి విషయం గమనిస్తున్నాను. ఒక అరాచక పాలన బందలో జరుగుతుంది, రాక్షస పాలన బందలో జరుగుతుంది. దీన్ని ముట్టించాలంటే చదువుకున్నవాడు, మంచి న్యాయశాస్త్రం న్యాయకోవిదుడైనా, అలాగే మా లాచదారు, అలాగే మంచి విజ్ఞాని, మంచి సమస్యలపై మంచి అవగాహన ఉన్న వ్యక్తి. మరి ముఖ్యంగా బందరంటే బందర్ ప్రజలు వాళ్ళ అవసరాలు ఏంటో, వాళ్ళ మనసు ఏంటో, స్థితిగతులు ఏంటో పూర్తిగా అవగాహన ఉన్న మంచి అభ్యర్థి. మా పార్టీ లేరు, ఉన్న దాన్ని ఏరేసే కార్యక్రమం అంతా ఖచ్చితంగా చేస్తాం. మీకు 100కు 100% మనస్ఫూర్తిగా బీజేపీ పార్టీ తరఫున ప్రతి ఓటు, మా బీజేపీ పార్టీలో ఉన్న ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుగా మేము అదనంగా కూడా మేము మా సామాజిక సమీకరణలో భాగంగా ఎక్కడెక్కడైతే మేము బలంగా, ఎక్కడైతే నా మాట వింటారో, ఎక్కడైతే మరి మన ప్రెసిడెంట్ గారు మాట్లాడుతారు, ఎక్కడైతే గజేంద్ర గారు మాట్లాడుతున్నారో, అలా మాకు ఎక్కడెక్కడైతే బలాలు ఉన్నాయో, ఏ సామాజిక వర్గాలైతే మా బలాలు ఉన్నాయో అన్ని బలాలని మేము దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోయి ఖచ్చితంగా రవి గారిని 25,000 మెజార్టీ తగ్గకుండా మనం గెలిపించి ఆయన్ని అసెంబ్లీ పంపించి తద్వారా ఈయన అతిపెద్ద పోస్టులో అంటే మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సీఎం అంత స్థాయి పోస్టులో ఈయన ఎదగాలండి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మా పార్టీ తరఫున 100కు 100% మనస్ఫూర్తిగా మేము పనిచేస్తామని మీ గెలుపుకి అవిశ్రాంతంగా ఎలాంటి అవరోధాలన్నా ఎదుర్కొని మీ గెలుపుకి నెమ్మదిగా కృషి చేస్తామని చెప్పి మేము చెప్తూ ఈ మా పార్టీకి వచ్చిన మా మా పార్టీకి వచ్చి మాకు మా పార్టీ మద్దతు కోరారు. 100% మా మద్దతు ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా మీ అభ్యర్థాన్ని మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నాం. అన్ని స్థాయిల్లోనూ మీకు అండదండగా ఉంటామని చెప్తూ మా పార్టీతో మాటిస్తున్నాం. అంటే మాకు ఒకరిద్దరు పార్టీ అంటే మా బందర్లో ఉన్న మా పార్టీ కార్యకర్తలు కూడా అకామిడేట్ చేయండి అంటున్నాను నేను. ఏదో పోస్ట్లో వాళ్ళ గౌరవపదంగా ఉందట్టు. అలాగే పీపీలు ఉన్నారనుకోండి, పీపీలు మీకు ఎవరైతే కన్వీనియంట్ అనుకుంటారో, ఎవరైతే మెరిట్ ఉన్నా అనుకుంటారో, అలాగే మా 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 పార్టీ అభ్యర్థి తరఫున కోనపరెడ్డి శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్ గారు ఉన్నారు. అలాగే ఒకళ్ళు పోస్ట్ మీకు సందర్భంగా అవకాశం ఉంటే ఇవ్వండి. 100% మీరు ఖచ్చితంగా గెలుస్తారు, 25,000 మీద గెలుస్తారు. మా సాయశక్తిని కృషి చేస్తాం. అడ్వాన్స్గా కానెక్ట్ చేస్తాం. మీరు ఖచ్చితంగా డిప్యూటీ చేయమవుతారు. మీరు బందర్ నుంచి మళ్ళీ ఇదే మీ సీఎంగా మళ్ళీ కూర్చోబెట్టి మీకు పెద్ద సన్మానం చేస్తాం. రైట్.
చేయాలని చెప్పి మరి జాతీయ స్థాయిలోనే దీని మీద మరి అనేక దఫాలు కూర్చుని చర్చించుకుని ఫైనల్గా మరి మొన్న రీసెంట్గా ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దోపిడీ నుంచి తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలనేది ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమిలో మరి జనసేన, తెలుగుదేశం కూడా జాయిన్ అవ్వడం, ఈ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనేది దాని యొక్క సంకల్పం. దానిలో భాగంగా ఈరోజు మచిలీపట్నంలో మరి పెద్దలందరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించి మీ మద్దతు ఇచ్చి జాతీయ స్థాయిలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, మచిలీపట్నం నియోజకవర్గంలో కూడా ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్పినందుకు అందరూ కూడా పేరు పైన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పెద్దలు మరి నియోజకవర్గ కన్వీనర్ సోడిశెట్టి బాలాజీ గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పంతం గజేంద్ర గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు కూనపరెడ్డి శ్రీనివాస్, దానికి అందరూ కూడా సహకరించండి. మన నియోజకవర్గంలో కూడా చేద్దాం. మీరు చెప్పినటువంటి చాలా అత్యంత ఇంపార్టెంట్ ఇష్యూస్, కానీ దీన్ని కూడా ఖచ్చితంగా మనం చేద్దాం. అందరూ కూడా కూర్చుందాం, పెద్దలందరూ కూడా కూర్చుంటారు. బాలాజీ గారు కూడా చాలా సీనియర్, అట్లాగే జనసేన కూడా ఉంది కాబట్టి జనసేన మనం అందరూ కూడా కూర్చుని రేపు స్థానిక సంస్థలో కానీ, రేపు నామినేటెడ్ పోస్టులో కానీ, అలాగే లోకల్ బాడీస్ ఏదైనా ఇటు మున్సిపాలిటీ కానీ అటు మండలం కానీ జిల్లా పరిషత్లో కానీ ఇవన్నీ కూడా మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి కొన్ని కోఆప్షన్ ఉంటాయి, కొన్ని నామినేటెడ్ ఉంటాయి, అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకుని దేవాలయాలు ట్రస్ట్ బోర్డ్స్ అడిగారు, అదేవిధంగా ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అన్నారు. ఇవన్నీ కూడా చాలా సానుకూలంగా చేసుకునే విషయాలే.
అంటే మన మూడు పార్టీలకి సమానంగా చేయండి సార్.
మనం ఒక కుటుంబం, ఇది ఒక కుటుంబమే కాదు, ఇది వరకు వేరు, ఆ పార్టీలు వేరే
ఇప్పుడు అందరూ కూడా బీజేపీలో భారతీయ జనతా పార్టీ అంతా కూడా 30 ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళండి అందరూ కూడా సార్.
ఖచ్చితంగా. అట్లాగే రేపు లీగల్ సెల్లో కూడా మనకి పోస్టులు ఉంటాయి, లీగల్ దీంట్లో అవి కూడా మనం ఏర్పాటు చేసుకుందాం. దాంట్లో కూడా సీనియారిటీ చేసుకుని ఎలక్షన్స్లో మనం ఎలా ముందుకెళ్ళాలి, ముఖ్యంగా రాష్ట్ర స్థాయి సమస్యలు కొన్ని, అదేవిధంగా జాతీయ స్థాయి సమస్యలు కొన్ని, నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు కొన్ని కూడా మనం అన్నీ కూడా ప్రజల్లోకి చైతన్యపరిచే విధంగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
మీరు కళ్ళు మూసి ఇంట్లో పడుకున్నా సరే 25,000 మెజార్టీ గెలిచేస్తారు.
ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మొదలుపెట్టారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిన్నటి నుంచి మసీదుల దగ్గరికి వెళ్ళి ఆల్రెడీ అమలు జరిగిపోతుంది సిఏఏ అని చెప్పి ఒక లేనిపోయిన అపోహలు సృష్టించడానికి వాళ్ళు ఆల్రెడీ బయలుదేరుతున్నారు. అక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు తిరగబడేటప్పుడు పారిపోయారు. ముఖ్యమంత్రి ఎవరున్నారు, ఈ రాష్ట్రంలో ఉంది ఎవరు, మీరు వచ్చి ఇక్కడ మాట్లాడతాం మీకు ఏమైనా సమంజసమా అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అసలు దీనివల్ల ఇదేదో ముస్లిం సోదరులకు లేకపోతే క్రిస్టియన్ సోదరులకు సంబంధించి సమస్య కాదు. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అందరం కూడా సమైక్యంగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం, దానిలో ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఒక రాజధాని ఎక్కడో చెప్పుకోగలుగుతామా? పోలవరం ఇవాళ జాతీయ స్థాయిలో ఆ రోజున మోడీ గారు సహకారంతో ఇవాళ దాదాపు 80% పనులు, 72-80% పనులు పూర్తయినాయి. అయితే ఈ 5 సంవత్సరాలు అసలు అక్కడ కట్టినటువంటి దాఖలాలు లేవు, బిల్లులు చేసుకున్నారు తప్ప ఇవాళ దాన్ని మరొక ఎత్తుపోతల పథకం తయారు చేయడానికి ముఖ్యమంత్రి చేస్తున్నారు. ఇలా చెప్పాలంటే చాలా సమస్యలు ఉన్నాయి. తిరిగి మళ్ళీ రాష్ట్రంలో పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసనమైంది. దానికోసమే మరి సమిష్టిగా వెళ్ళాలనేది కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా ఉండాలి. దానికోసం ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో బాధపడుతున్నటువంటి అన్ని వర్గాలు ఉన్నాయి, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, ఏ ఒక్క సోదరికి న్యాయం జరగలే. కాబట్టి తిరిగి మళ్ళీ రాష్ట్రాన్ని మనం నిర్మాణం చేసుకోవాలి. ఇవాళ చూసాం, సొంత బాబాయినే హత్య చేసి ఇవాళ సొంత చెల్లె బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంది. హంతకుల్ని శిక్షించాలంటే ఓటు ద్వారా శిక్షించండి అని చెప్పి వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారంటే ఇవాళ ఒకసారి ఈ ముఖ్యమంత్రి యొక్క విధానం ఏంటో ఒకసారి మనం అందరూ ఆలోచించుకోవాలి. అలాగే స్థానికంగా వ్యక్తి ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నాడో చూసాం. ఇవాళ కొడుకుని అందరం ఎక్కించుకోవడం కోసం ఎంత తాపత్రయపడుతున్నాడో చూస్తా ఉన్నాం. నిజంగా చేసుంటే అంత తాపత్రయం ఎందుకు? ఇప్పుడు దొంగ పట్టాలు అర్ధరాత్రి కూర్చుని ఎంఆర్ఓ ఆఫీసులో రాయించుకోవడం, బెదిరించడం, అధికారులను బెదిరించడం, ఇలాంటివన్నీ కూడా ఒకసారి మనం ప్రజల్ని మరొకసారి చైతన్యపరుచుకుని పోర్టు పేరుతో ఎంత మోసం చేశారు. ఇవాళ ఫిషింగ్ హార్బర్ గతంలో 250 కోట్లు దానికి ఎస్టిమేషన్, దాన్ని ఒక్కసారిగా ఒక సంవత్సరంలోనే 550 కోట్లు ఎందుకైంది? రెట్టింపు ఎందుకైంది? 250 కోట్లతో నిర్మాణం జరగాల్సినటువంటి ఫిషింగ్ హార్బర్ని 550 ఎస్టిమేట్ పెంచేశారు. వీళ్ళ కమిషన్ల కోసం పెంచారు, వీళ్ళ కాంట్రాక్టర్ కోసం పెంచారు. కనీసం అక్కడ డ్రెడ్జింగ్ మాత్రమే చేశారు, ఇంకేదో నిర్మాణం జరగలేదు అక్కడ. ఇప్పుడు చెప్తా ఉన్నాను నేను పోర్టు కట్టేస్తానని. వీళ్ళు అక్కడ చేస్తుంది బ్రేక్ వాటర్ వేస్తా ఉన్నారు. ఆ బ్రేక్ వాటర్కి 500 కోట్లు ఖర్చు పెట్టారు, మట్టి ఎత్తుకుపోయారు, ఆ చుట్టూ ఉన్నటువంటి రాళ్ళు తీసుకొచ్చి అవి తీసుకొచ్చి అక్కడ పోస్తా ఉన్నారు. అంతకంటే ఏమీ లేదు అక్కడ. ఇదంతా ఒక మోసం దగ. 5 ఏళ్ళు నిద్రపోయారు. కేవలం ఎలక్షన్స్ వస్తాయని చెప్పి 6 నెలల ముందు వచ్చి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేసి ఇవాళ ఏదో పనులు చేస్తున్నట్టుగా మట్టి తీసుకొచ్చి పోస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒకసారి ప్రజల్లో తీసుకెళ్దాం.
భారతీయ జనతా పార్టీ, మన జనసేన, అలాగే తెలుగుదేశంతో పొత్తులో విభాగంగా మూడు పార్టీల యొక్క ఐక్యతానాదంతో ఇవాళ కలిసి మనం ఎన్నికల్లో వెళ్తున్నటువంటి దృష్ట్యా ఇక్కడ రావటం జరిగింది. నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఇది కేవలం ఎలక్షన్ వరకే కాకుండా, ఈ ఎలక్షన్ వరకే కాకుండా రాబోయే కాలంలో అటువంటి స్థానిక సంస్థల యొక్క ఎలక్షన్లో కానీ వాటిల్లో కూడా దీన్ని పరిగణలో తీసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది.
అది మంచి మాట. అది ఏదైనా సరే.
స్థానిక సంస్థల విషయంలోకి వచ్చేసరికి గతంలో కొన్ని బాధలు ఎంపీటీసీలు, అలాగే మున్సిపల్ చైర్మన్ విషయాల్లో కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ విషయంలో కానీ అన్నింటిలో కూడా మీరు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మీరు మంత్రివర్గం చేస్తున్నారు కానీ మీకున్న అభిమాన సంబంధాల మీద కూడా తీసుకెళ్లాల్సిన విషయం ఎంతైనా ఉందని చెప్తూ, అలాగే మచిలీపట్నంలో ఉన్నటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా భారతీయ జనతా పార్టీయే నిలబడింది అనేటువంటి ధ్యాసలో ప్రోత్సహించేసి అందరూ కూడా ముందుకెళ్ళి బూత్ వైజ్ మన కమిటీలు ఏవైతే ఉన్నాయో ఆ కమిటీల్లో తెలుగుదేశం యొక్క ఏజెంటు, భారతీయ జనతా పార్టీ ఏజెంటు, అలాగే జనసేన ఏజెంట్ల యొక్క ముగ్గురు యొక్క అంటే మన బూత్ కమిటీలు ఉన్నాయి కనుక సమన్వయం చేసుకుని ఆ బూతుల్లో ఉన్నటువంటి విషయం కానీ చేసుకున్నట్లయితే ఈరోజు 2024 జరిగేటువంటి ఎలక్షన్స్ యావత్ ప్రపంచం కూడా భారతదేశం వైపు చేస్తుంది. ఎందుకంటే వార్తల విషయంలో కానీ జరిగేటువంటి విషయాల్లో కానీ అత్యంత హింసాత్మకమైనటువంటి ధోరణాలు ఎక్కువగా కనపడుతున్నాయి. పశ్చిమ బెంగాల్ విషయంలో చూస్తే అసలు మిలిటరీ ఫోర్స్ వెళ్ళటం, రోజుకో డ్రామా జరుగుతున్న విషయం, ఎలక్షన్ల ముందు కొత్త కొత్త ఈ నాటకాలు కడతాం, వేరే విషయాలు చూస్తే ఇంతకుముందు నాకు ఎవడో ఫోన్ చేశాడు, ఏమంటే మీకు పథకాలు, నాకు పథకాలు ఏంటి, నాకేమొస్తాయి అని. ఇప్పుడు ఎవడు పోయి మధుబాబు అంటే ఎవడు ఫోన్ చేసి మీ పథకాలు అంతేనండి జగన్ గారు, నాకు పథకం నాకు ఎవడెత్తాడయ్యా, నాకు ఇవ్వడానికి నాకేముంది, ఎవరితో మాట్లాడుతాం ఏంటి అనేది. అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ ప్రచార భాగం ఏ విధంగా ఉంది అనే దాన్ని కూడా మనం సరళిని గుర్తించుకుని మన ప్రచార భాగం కూడా ఆ విధంగా అవసరమైతే నెంబర్లు సేకరించి భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళ యొక్క కార్యకర్తలని అటు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అలాగే అన్ని పార్టీల నుంచి కూడా ఒక్కసారి ఓటు అడగటం అనేది పద్ధతి ప్రకారంగా కార్యకర్తల యొక్క డేటాల ప్రకారం చేయటం కాకుండా, అలాగే మా నుంచి కూడా మీ కార్యకర్తలు ఎవరైతే మా వార్డుల్లో ఉన్నారో, మా యొక్క ప్రదేశాల్లో, మా మండలాల్లో, విలేజెస్లో ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకుపోయి ప్రచారం చేసేటువంటి పరిస్థితి కానీ తీసుకున్నట్లయితే కానీ ఈ ఎలక్షన్లో ఇదయ్యేటువంటి విషయాలు. ఎందుకంటే ఆ ఒక వీడియో లాంటి దాన్ని ఎవరైతే వచ్చినాయి డబ్బులు నీకు, ఎవరైతే పట్టుకొచ్చి ఇచ్చేది ప్రచారం వాళ్ళదే, ఇచ్చేది మాది అనేది చెప్పుకునే పరిస్థితి అండి. ఇది విషయాలు మన టౌన్లో అయితే బాగా ప్రచారం బాగా వెళ్ళింది. విలేజెస్లో దాన్ని తీసుకెళ్ళి ఆ డబ్బులు మోడీ గారు ఇచ్చిన డబ్బులు ఈ రాష్ట్ర ప్రభుత్వ అప్పులు చేసి బాగా భారత అనేది మిమ్మల్ని ఈ 4 రోజులు పద్ధతి విషయాన్ని తెలియజేయాల్సిన అవసరం ఎంత ఉంది కనుక ప్రతి కార్యకర్త భారతీయ జనతా పార్టీ అయిన ప్రతి కార్యకర్త కూడా భుజాన్ని వేసుకుని అంతకుముందు 2014లో ఏ విధంగా సహకరించామో, మీతో ఏ విధంగా తిరిగామో మీకు గుర్తు ఉంటుంది. ఆ కారు కూడా ఇచ్చారు పూర్తిగా విలేజెస్ అన్ని కూడా తిరిగి అదేవిధంగా రేపు ఎలక్షన్లో కూడా కల్పించే అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ.
బీజేపీ మచిలీపట్నం నియోజకవర్గం నాయకుడిని. ఇవాళ రోజు కొల్లు రవీంద్ర గారు మన ఎన్డీఏ కూటమిలో భాగంగా మన ఎమ్మెల్యే అసెంబ్లీ అభ్యర్థి కింద ఎన్నుకోవడం అనేది మాకు చాలా సంతోషకరం. అలానే ఈ ఎన్డీఏ కూటమిలో ముఖ్యంగా బీజేపీ, జనసేన అండ్ టీడీపీ ఈ ముగ్గురు కలిసి ఈసారి తప్పకుండా ఈ అరాచక ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే అరాచకాలు చేస్తుందో ఈ రాక్షస ప్రభుత్వానికి ధీటుగా తప్పకుండా సమాధానం చెప్పడానికి మేము ముగ్గురము ఏకమై ఇవాళ రోజు ఒక విజయపదానికి దగ్గరవుతున్నాము. సో తప్పకుండా మా యొక్క సహకారం, మా భారతీయ జనతా పార్టీ కరడుగట్టిన కాషాయం, ప్రతి కరడుగట్టిన కాషాయ కార్యకర్తకి ఖచ్చితంగా మేమందరం ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాము కొల్లు రవీంద్ర గారికి. సో తప్పకుండా మా సపోర్ట్ సార్కి ఉంటుంది. అదేవిధంగా టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీకి అదే విధంగా రెస్పెక్ట్ ఇస్తూ మా కార్యకర్తలకు కూడా అదే పెద్దపీట వేసి అందరం కలిసికట్టుగా ఒక టీం వర్క్గా ఈ ఎన్నికలకి మనం ముందుకు వెళ్ళి ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్సీపీ గద్దె దించి మనం తప్పకుండా మన రాష్ట్ర ప్రభుత్వంలో మన ప్రభుత్వాన్ని స్థాపించి తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి తప్పకుండా కొల్లు రవీంద్ర గారు కూడా ఆయన ఆధ్వర్యంలో, మా అసెంబ్లీ కన్వీనర్ బాలాజీ గారి ఆధ్వర్యంలో తప్పకుండా ఇది సఫలీకృతమై మనం ఖచ్చితంగా ముందుకు వెళ్ళి టీడీపీ శ్రేణులు అండ్ జనసేన శ్రేణులు కూడా మా బీజేపీ కార్యకర్తలకి పెద్దపీట వేసి మనందరం కలిసికట్టుగా మంచి చేయాలన్నది నా ఉద్దేశం. సో తప్పకుండా ఇది సఫలీకృతం అవ్వాలి. భారత్ మాతాకి జై, జై బీజేపీ.
రాము గారు
మన బీజేపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిసి మన బందర్లో అంతకుముందు అభివృద్ధి చేసిన నాయకులు మన కొల్లు రవీంద్ర గారికి మళ్ళీ ఇవ్వటం మనకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఆయన ఆ రోజు చేసిన మన కోర్టుకి పునాదులన్నీ కూడా ఈరోజు మళ్ళీ పునరుద్ధృతం అవ్వాలి. ఆయన భారతమంతా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఆయనకు ఫుల్ సపోర్ట్ చేసి ఆయన కంపల్సరీ మనం భారీ మెజార్టీ గెలిపించాలని నేను కాపు సంక్షేమ సేన జిల్లా వైస్ ప్రెసిడెంట్ చేస్తున్నాను. మా కాపులందరితో కూడా చెప్పి మన కొల్లు రవీంద్ర గారికి ఓటింగ్ వచ్చేటట్టు, ఓటింగ్ శాతం పెరిగేటట్టు నేను తప్పక కృషి చేస్తాను.
ఓకే ఓకే
ఇదంతా కూడా మన సోడిశెట్టి బాలాజీ గారి ఆధ్వర్యంలో మనందరం కూడా ముందుకెళ్ళి మన బాలాజీ గారిని ఆయన చెప్పిన దోవలో నడిచి మనతో కూడా మన కొల్లు రవీంద్ర గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
thank you.
జరిగిందంటే గతంలో టీడీపీ బీజేపీ ప్రభుత్వం టైంలోనే అభివృద్ధి చెందింది. ఈ రోజున ఏదైతే పేర్ని కిట్టు గారు చెప్పుకుంటున్న అభివృద్ధి అంతా కూడా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ఇచ్చినవి.
చేయించావా? నేను కోర్టుకు వస్తాను.
ఆ రోజున ఏదైతే మన ప్రీతమ నాయకులు రవీంద్ర గారు ఇచ్చిన పునాదులుగా మనం అందరం కూడా ప్రజలందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైతే మెడికల్ కాలేజీ ఉందో 550 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిర్మించింది. అలాగే వాళ్ళు చెప్పుకుంటున్న ఏదైతే హార్బర్ గిలకలదిండి దరిదాపు 500 కోట్ల రూపాయలతోటి అది నిర్మాణం చేసింది. ఏదైతే మచిలీపట్నంలో ఏదన్నా అభివృద్ధి ఆనాడు కేంద్రీయ విద్యాలయం దగ్గర నుంచి భారత్ సాల్టు, ఇవాళ మచిలీపట్నం టు విజయవాడ రోడ్డు కానీ, కత్తిపట్టు ఒంగోలు కానివ్వండి, ఉచిత బియ్యం కానివ్వండి, వాళ్ళు చెప్పుకునే ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఆయుష్మాన్ భారత్, ఇలా అనేకమైన పథకాలు ఇవన్నీ కూడా కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇస్తున్నాయి. ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ ఖచ్చితంగా రావాలి. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా కొల్లు రవీంద్ర గారిని, ఇలాగే ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి మాత్రమే చేయగలదు అని చెప్పేసి మనం అందరం కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు అందరం కూడా ప్రజల్లో తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా రవీంద్ర గారి విజయానికి మనందరం సహకరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళు పెద్ద మనుషులకి, ఎదర స్టేజ్ ముందు ఎదురున్న వాళ్ళందరికీ. అయితే తెలుగుదేశానికి బీజేపీ, తెలుగుదేశం, జనసేన, మన తెలుగుదేశానికి సపోర్టుగా బీజేపీ, జనసేన మన మద్దతు ఉండడంలో ఏంటంటే ఫుల్ అంతకుముందే చెప్పా రవి గారికి, ఏమండి ఇప్పుడు పల్లగొట్టి వనభోజనాలకు వచ్చినప్పుడు చెప్పా, అంతకుముందు కూడా మీరు మెజార్టీతో గెలిపించి అంతకుముందు కూడా ఈసారి కూడా మద్దతు ఉంది కాబట్టి బీజేపీ తరఫున మేమంతా బీజేపీ వాళ్ళందరం బాలాజీ గారు ఆధ్వర్యంలోనే మేమంతా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ, మా వాళ్ళందరూ ఎక్కడున్నారో మా బ్యాచ్ అంతా జనాభా, మా గ్రూపులు ఏంటి, మా చుట్టాలు జనాలు మొత్తం తిరిగి వాడవాడు తిరిగి బాలాజీ గారి ఆధ్వర్యంలోనే మేమంతా కొల్లు రవీంద్ర గారిని బంపర్ మెజార్టీతో 24 సంవత్సరంతో 24 వేలు మెజార్టీతో గెలిపిస్తామని
రైట్ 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 రామారావు
వాస్తవంగా చెబుతున్నా.
అలాగే స్థానికుల లేయర్స్ అంటే మండల, జిల్లా, లోకల్ పదవుల్లో కూడా ఇదే రకమైన ఐక్యత కొనసాగాలని, ఇదే రకమైన షేరింగ్స్ కూడా ఇస్తే ఈ బంధం గట్టిగా ఉంటుంది, సమైక్యంగా ఒక కుటుంబంలాగా ఉంటుందని నా ఉద్దేశం. అది మీ దృష్టిలో పెట్టుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తాను.
మన ప్రియతమ నాయకులు మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొల్లు రవీంద్ర గారు మన బీజేపీ పార్లమెంట్ ఆఫీస్కి రావటం శుభ సందర్భం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి దాన్ని ఏమంటారంటే మీకు అంటే తక్కువ సమయం తీసుకోమన్నారు కాబట్టి రాష్ట్రం అనేది మోడు బారిపోయింది. రాష్ట్రాన్ని మళ్ళీ మనం సిగిరింపజేసుకోవాలంటే మరి ఈ మూడు పార్టీల కలయికతో బలంగా మనం ప్రజల్లోకి వెళ్ళి మరి కొల్లు రవీంద్ర గారిని మనం గెలిపించుకుంటే తప్ప ఈ అసెంబ్లీలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలన్నీ కూడా మళ్ళీ సిగిరించవని చెప్పేసి నా అభిప్రాయం. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు మరి ఎన్డీఏ కూటమిలో భాగంగా మనందరం బలంగా ముందుకెళ్లాలని చెప్పేసేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నా పేరు పద్మరాజు, మాది నెగిటివ్ చిన్నాపురం, నేను ఇక్కడ బందర్లోనే ఉంటున్నా. మరి భారతీయ జనతా పార్టీ కంటే ముందు కూడా నేను సోషల్ యాక్టివిస్టు, యానాది చైతన్య సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. కొల్లు రవీంద్ర గారికి గిరిజన ఓట్లు ఎన్నైతే ఉన్నాయో పూర్తిగా ఈ పార్లమెంట్ కానీ ఈ అసెంబ్లీలో కానీ పూర్తిగా నా అండర్లో ఉన్నాయి. ప్రతి గ్రామంలో నా కార్యకర్తలు ఉన్నారు. గిరిజనులు ప్రతి ఓటు కూడా బీరు పోకుండా కొల్లు రవీంద్ర గారికి వేయించే బాధ్యత నేను తీసుకొని పూర్తిగా నేను మద్దతు తెలుపుతున్నాను. బలంగా మనం అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఎందుకనంటే ఈరోజు నిధుల్ని పూర్తిగా స్వాహా చేశారనే దానికి మీ అందరికీ తెలిసిన విషయమే. ఎన్నో పథకాలు ఉన్నాయి, మొత్తం కూడా రద్దు చేసి అమ్మఒడి, గోరుముద్ద, చేయూత అని చెప్పేసి ఆ పథకాలకి ఈ యొక్క నిధులన్నీ కూడా డైవర్ట్ చేసి గిరిజనులను నోట్లో మన్ను కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్గా బుద్ధి చెప్పాలి.
రాజు రాజు మీటింగ్ చెప్దాం, టైం చెప్తాం.
కాబట్టి మనం అసెంబ్లీలో పూర్తిగా మేము గిరిజనుల తరపున మేము ఆయనకు మద్దతు తెలుపుతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ నేను అవకాశం ఇచ్చినటువంటి బాలాజీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
రైట్. కృష్ణ గారు, కృష్ణ గారు, ఒక్క నిమిషం, 1 మినిట్.